అదేంటో కానీ ఎవరికైనా వర్షం పడినప్పుడు వేడివేడిగా పునుగులో బజ్జీలో తినాలనిపిస్తుంది. నాకేంటో ఈసారి గులాబ్ జామ్ తినాలనిపిస్తుంది. ఇంకా నాకు తినాలనిపిస్తే లేట్ చేస్తానా, ఇంకా గులాబ్ జామ్ చేసే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయాను. గులాబ్ జామ్ పిండి మంచిగా కలుపుకొని అయితే ముద్దలాగా చేసి క్లాత్ పెట్టేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ రెండు గ్లాసుల షుగర్ అయితే తీసుకొని అందులోకి ఫోర్ గ్లాస్ వాటర్ అయితే మిక్స్ చేసేసి బాగా బౌల్ చేసేసాను. మధ్యలో అయితే యాలుకాయ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు గులాబ్ జామ్స్ అయితే రెడీ చేద్దాము. ఆయిల్ పోసేసి మంచిగా గులాబ్ జామ్స్ అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకైతే వేయించాను. నేను గులాబ్ జామ్ చేయడం ఫస్ట్ టైం అయినా కానీ ఎక్సలెంట్గా చేశాను. సూపర్ టేస్ట్ వచ్చింది. సేమ్ షాప్లో తీసుకునే గులాబ్ జామ్ లాగే ఉంది. తర్వాత పంచదార పాకాన్ని వడకట్టేసి అందులోకి గులాబ్ జామ్స్ అయితే వేసి వన్ అవర్ అయితే ఉంచేసాను. అప్పుడు మనం పాకం మంచిగా పట్టి గులాబ్ జామ్స్ టేస్టీగా ఎమ్మీగా అయితే రెడీ అవుతుంది. సూపర్ ఎక్సలెంట్గా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.